అందరికీ నమస్కారం. మా రైతు సోదరులు, గౌరవ సర్పంచులు, ప్రజాప్రతినిధులు, సీనియర్ నాయకులు, జర్నలిస్టులు, మీడియా మిత్రులందరికీ, ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారం. ముఖ్యంగా సిద్దిపేట నియోజకవర్గంలో ఆయిల్ పామ్ ఫ్యాక్టరీ పూర్తి స్థాయిలో నూనె ఉత్పత్తిని ప్రారంభించింది. కళ్ళతో ఆ పామాయిల్ గెలలను, ఆ పామాయిల్ గెలల నుంచి వచ్చేటువంటి crude oil, crude palm oil ఒకవైపు, అదేవిధంగా ఆ నట్స్ నుంచి వచ్చేటువంటి ఆయిల్ ఇంకొక వైపు, మొత్తం కూడా చూసినప్పుడు చాలా సంతోషం అనిపించింది, ఎంతో ఆనందం కలిగింది. గౌరవ తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారి కలలు నిజమైనవి అని చెప్పి నాకు చెప్పలేనంత ఆనందం కలిగింది. నాకు కూడా రైతుల కోసం చేసిన ఒక మంచి పని, రైతు రైతుల కోసం బీఆర్ఎస్ ప్రభుత్వం కేసీఆర్ గారి నాయకత్వంలో ఎన్నో మంచి కార్యక్రమాలు చేసింది. రైతులకు నగదు బదిలీ, రైతు బంధు పథకానికి రూపకల్పన చేసింది కేసీఆర్. కేసీఆర్ గారు పదకొండు విడతల్లో డెబ్బై మూడు వేల కోట్ల రూపాయల రైతు బంధు డబ్బులను కరోనా వచ్చినా, కష్టం వచ్చినా, పెద్ద నోట్లు రద్దయినా సమయానికి రైతు బంధు ఇచ్చిన నాయకుడు కేసీఆర్. ప్రపంచంలో ఎక్కడ లేదు, దేశంలో భారతదేశంలో లేనటువంటి రైతు బీమా పథకానికి రూపకల్పన చేసింది కేసీఆర్. రైతులకు కావాల్సింది మూడు విషయాలు చాలా ముఖ్యం. నీళ్లు కావాలి, కరెంటు కావాలి, టైం మీద ఎరువులు కావాలి. కేసీఆర్ గారు నీళ్ల కోసం చెరువులు బాగు చేసిండు, చెక్ డ్యాములు కట్టిండు, పెండింగ్ ప్రాజెక్టులు పూర్తి చేసిండు. కాళేశ్వరం లాంటి ఒక కొత్త ప్రాజెక్టును తెచ్చి రైతులకు నీళ్ల బాధ లేకుండా చేసిండు కేసీఆర్ గారు.
కరెంటు, ఒకనాడు కరెంటు ఉంటే వార్త నాటి కాంగ్రెస్ హయాంలో, కేసీఆర్ హయాంలో కరెంటు పోతే వార్త. ఇరవై నాలుగు గంటల నాణ్యమైన కరెంటును రైతులకు ఇచ్చి బిస్కెట్ల లెక్క ట్రాన్స్ఫార్మర్లు అయితే ఇట్లా పంచిపెట్టినాం. ఎక్కడ కూడా లో వోల్టేజ్ లేకుండా, మోటార్లు కాలకుండా వందలాది ట్రాన్స్ఫార్మర్లు, లక్షలాది ట్రాన్స్ఫార్మర్లు రాష్ట్ర వ్యాప్తంగా ఇవ్వడం జరిగింది. సో ఆ కరెంటు బాధ లేదు. మూడోది ఎరువులు. ఆటో డ్రైవర్ చెప్తే రాంగాక ఐదు బస్తాలు వేసుకురా అంటే వేసుకొచ్చి ఇంటికాడ వేసిపోయింది ఆటో డ్రైవర్. కేసీఆర్ హయాంలో ఎరువుల కొరత లేదు, పోలీస్ స్టేషన్ల ముందు లైను లేదు, రైతులు చలికాలంలో చలికి గిజగిజ వణుకుతూ లైన్లలో నిలబడే పరిస్థితి లేదు, వర్షాకాలంలో వర్షానికి తడుస్తూ లైన్లలో నిలవాల్సిన బాధ లేదు, ఎరువులకు బాధ లేకుండా కేసీఆర్ గారు అందించారు. నీళ్ళు ఇచ్చిండ్రు, కరెంట్ ఇచ్చిండ్రు, ఎరువులు ఇచ్చిండ్రు, పెట్టుబడికి డబ్బులు ఇచ్చిండ్రు, వ్యవసాయాన్ని అద్భుతంగా తీర్చిదిద్దిండు కేసీఆర్ గారు. రైతు గౌరవం పెంచిండు, రైతు చేతిలో ఉండే భూమి విలువ పెంచిండు కేసీఆర్. కానీ రెండేళ్ల కాంగ్రెస్ పాలనలోనే అంత అస్తవ్యస్తమైపోయింది. ఇవాళ కరెంటు పన్నెండు పదమూడు గంటలు కూడా వస్తలేదు రైతులకు. సాయంత్రం నాలుగు గంటలకు ఐదు గంటలకు పోతే పొద్దున మూడు గంటలకు వస్తున్నది. ఓనాడు మూడు అవుతుంది, ఓనాడు నాలుగు అవుతుంది. అంటే పన్నెండు పదమూడు గంటలే, ఇరవై నాలుగు గంటల కరెంటు పోయింది, పన్నెండు పదమూడు గంటలకే కరెంటు పరిమితమైంది. ఈ ఎరువుల బాధ నా నోటితో చెప్పనవసరం లేదు. ఇదే నంగునూరులో పాపం మన గణేష్ పండుగ సందర్భంగా పండుగ ఇడిచిపెట్టి చెత్తిళ్ళు పట్టుకొని వర్షంలో తడుచుకుంటూ నంగునూరులో ఎంత పెద్ద లైన్లలో నిలబడ్డారో మనమే చూసినాం రాష్ట్ర వ్యాప్తంగా. ఇప్పుడు యాసంగి పంటకు కూడా ఎరువులు దొరకక రాష్ట్ర వ్యాప్తంగా ఏదో యాపులు, మ్యాపులు, కార్డులు అని గోసపెడుతున్నారు. కేసీఆర్ గారు ఉండగా యాప్ లేదు, మ్యాపు లేదు, కార్డు లేదు. ఆటో డ్రైవర్ చెప్తే ఇంటికాడ వేసిపోయింది. ఊళ్ళకే లారీలు పంపితే ఊళ్ళోనే అమాలి లేదు, ఆటో కిరాయి లేదు, కూలి పని పోలేదు, ఎవరు ఊళ్ళే వాళ్ళు ఎరువు బస్తాలు తీసుకునే పరిస్థితి నాడు కేసీఆర్ గారి హయాంలో ఉండే. ఎరువులియే చేతగాక యాపులు, మ్యాపులు, కార్డుల కథ పెట్టిర్రు. కొన్ని జిల్లాల్లో యాపులు పెట్టిండ్రు, కొన్ని జిల్లాల్లో కార్డులు పెట్టిండ్రు. గోస గుచ్చుకుంటున్నారు రైతుల్ని. ఇప్పుడు షాపుల్లో లేని యూరియా యాపుల్లో ఏడికెళ్ళి వస్తుంది? షాపులు ఉంటే కదా యాపులు వచ్చేది. నీ దగ్గర యూరియా లేక అది మూడు సార్లు ఇస్తారట. ఆ ఇచ్చే మూడు బస్తాలు, రెండు బస్తాలు అది మూడు సార్లు ఇస్తారట. ఇప్పుడు మక్కకు మన ప్రాంతంలో రైతులు ఐదు ఆరు సంచులు వేస్తారు. ఇప్పుడు మూడే ఇస్తా, నాలుగే ఇస్తా అంటే మరి అడిగి పోవాలి మిగతా దానికి.
కోతలు పెడుతున్నారు, కోతలు పెడుతున్నారు. ఆ ఇచ్చే మూడు నాలుగు మూడు సార్లు ఇస్తారట. అంటే ఎన్నిసార్లు అమాలి కిరాయా, ఎన్నిసార్లు ఆటో కిరాయా, ఎన్నిసార్లు దుకాణాల చుట్టూ ఈ కార్డులు పట్టుకొని యాప్ల చుట్టూ మ్యాప్ల చుట్టూ ఆఫీసర్ల చుట్టూ రైతులు తిరగాలి. అంటే రైతుల్ని ఈ ప్రభుత్వం ఆఫీసర్ల చుట్టూ తిప్పుతా ఉంది, రైతుల ఉసురు పోసుకుంటుంది, రైతులను భిక్షగాళ్ళుగా మారుస్తున్నారు మీరు. అంటే నీ యూరియా బస్తాల కోసం ఎన్నిసార్లు తిరగాలి రైతులు? ఈ రకంగా అటు యూరియా సరఫరా బాగాలేదు, ఇటు కరెంట్ సరఫరా బాగాలేదు. రైతు బంధు రేవంత్ రెడ్డి వచ్చినాక నాలుగు పంటలు వచ్చినాయి, రెండు సార్లు ఇచ్చిండు రైతు బంధు, రెండు సార్లు ఎగ్గొట్టిండు, సగం ఇచ్చిండు సగం ఎగ్గొట్టిండు. కరోనా ఉంటే కూడా కేసీఆర్ ఆపలే, కానీ రేవంత్ రెడ్డి ఏది లేకపోయినా రైతు బంధు రెండు పంటలకు ఇచ్చి రెండు పంటలు ఇవాళ రైతు బంధు ఎగ్గొట్టిన పరిస్థితి. రైతు బీమాకు నాలుగు నెలలు పైసలే కట్టలేదు. ఇక బోనస్ బోగస్ అయిపోయింది. పోయిన యాసంగి పంట బోనసు పదకొండు వందల అరవై కోట్ల రూపాయలు ఇప్పటిదాకా ఇయ్యలే. ఇప్పుడు ఈ వానకాలం బోనస్ కూడా ఇంకా ఆరు వందల కోట్లు పెండింగ్ ఉన్నది. అంటే పద్దెనిమిది వందల కోట్ల రూపాయలు బోనస్ కింద ఈ ప్రభుత్వం రైతులకు బాకీ పడ్డది. బోనస్ ఇయ్యకపోతివి, రైతు బంధు రెండు సార్లు ఎగ్గొడుతివి, ఎరువులకు గోసపెట్టబడితివి, కరెంటు ఇరవై నాలుగు గంటలకెళ్ళి పన్నెండు పదమూడు గంటలు అయిపోయింది, కరెంట్లో కోత పెడితివి. కరెంట్ల కోత, ఎరువులకు గోస, రైతు బంధు ఎగవేత, బోనస్ బోగస్. అసలు నువ్వు రైతులకు చేసిన మేలేందో ఒక్కటి చెప్పు నాకు. కేసీఆర్ గారు ఉండంగా ఉన్నాయి కూడా నువ్వు ఇస్తలేవు, కొత్తగా ఇచ్చింది కాదు. కేసీఆర్ గారు ఇచ్చిన దాంట్లో రైతు బంధుల కోత పెట్టినావు, ఎరువులలో తిప్పలు పెడుతున్నావు, కరెంటుల కోత పెట్టినావు, నీళ్ళల్లో కూడా కోత పెడుతున్నావు. ఇవాళ ఒక ముప్పై నలభై కోట్లు ఇస్తే మెదక్ జిల్లా, సిద్దిపేట జిల్లా, కరీంనగర్ జిల్లాలో కాళేశ్వరం కింద రెండు లక్షల ఎకరాల పంట పండించవచ్చు. కానీ రెండేళ్లల్లా కాలువలకు ఒక్క రూపాయి ఇస్తలేడు. పగబట్టిండు కాళేశ్వరం మీద, కక్ష కట్టిండు రేవంత్ రెడ్డి. ఎలా మెయిన్ కెనాల్ అయిపోయింది, బ్రాంచ్ కెనాల్ అయిపోయింది, పంట కాలువలు అవ్వాలి. నేను అడుగుతున్న రెండు సంవత్సరాల్లో కాళేశ్వరం కింద ఒక గజం కాలువ తవ్వినవా? ఒక్క ఎకరా భూమి సేకరించినవా? పెట్టుబడి ఎంత అయిపోయింది? ఇప్పుడు మోటార్లు అయిపోయినాయి, పంపులు అయిపోయినాయి, రిజర్వాయర్లు అయిపోయినాయి, మెయిన్ కెనాల్స్ అయిపోయినాయి. ఏమున్నాయితే పంట కాలువలు తవ్వాలి. యాభై అరవై కోట్లు ఖర్చు పెడితే నాలుగైదు లక్షల ఎకరాలకు నీళ్ళు ఇచ్చే అవకాశం ఉంది.
యాభై అరవై కోట్లు ఇవ్వకుండా ఎందుకు కాళేశ్వరం మీద కక్ష కడుతున్నావు? ఇలా పక్క పంటూరులో నీళ్ళు వచ్చే మా ఊరికి నీళ్లు రాలేదని బాధపడుతున్నారు రైతులు. యాభై అరవై కోట్లు ఇవ్వకుండా ఈ రెండు సంవత్సరాల్లో ఒక్క నయా పైస కూడా ఇవ్వకుండా కాళేశ్వరం కింద రైతుల్ని ఉసురు పోసుకుంటున్నావు, కావాలనే పగబడుతున్నావు నువ్వు. ఇప్పుడు కూడా కాళేశ్వరం మోటార్లు ఆన్ చేయొచ్చు. మేడిగడ్డ బ్యారేజ్ అవసరం లేకుండానే నదీ ప్రవాహం ద్వారా కూడా కన్నేపల్లి పంప్ హౌజులు ప్రారంభించి ఇప్పుడు కూడా నీళ్లు తెచ్చి రైతులకు ఇచ్చే అవకాశం ఉంది. కానీ కావాలనే కక్షగట్టి ఇలా నీళ్లు రాకుండా చేస్తా ఉన్నావు నువ్వు. చాలా దుర్మార్గమైనటువంటి వ్యక్తి. పంటల బీమా పంటల బీమా అని ఊరిచ్చిండ్రు. రెండు సంవత్సరాల్లో ఒక్క రైతు కన్నా పంటల బీమా వచ్చిందా? అసెంబ్లీలో చెప్పి మాట తప్పింది. వడగళ్ల వానబడితేనో తుఫాను రైతులకు రెండు సంవత్సరాల నుంచి కూడా ఒక్క రూపాయి కూడా ఇయ్యలే ఈ ప్రభుత్వం. అనేక మంది రైతులు ఇవాళ సిద్దిపేట జిల్లాలో కానీ రాష్ట్ర వ్యాప్తంగా లక్షల ఎకరాల్లో తుఫాను వల్ల వడగళ్ల వాన వల్ల దెబ్బపడ్డది. మామిడి తోటలు పండ్ల తోటలు దెబ్బతిన్నాయి. ఒక రూపాయి కూడా ఇయ్యలే ఇప్పటిదాకా రైతులకు. అంతా మొండి వాదన, తొండి వాదన, హస్తం గుర్తు కాస్త మొండి హస్తం అయిపోయింది. రైతుల పాలిట మొండి హస్తం అయిపోయింది. ఇకపోతే ఆయిల్ పామ్ కొంతమంది తెలియక ఇంకా మేమే చేసినామని కూడా మూర్ఖంగా మాట్లాడుతున్నారు. అసలు ఆయిల్ పామ్ కోసం మేము ఎంత కష్టపడ్డాము అనేది కూడా తెలిసి ఉండాలి. రెండు వేల పదహారు పదిహేడు సంవత్సరంలో నేను నీళ్ల మంత్రిగా ఖమ్మం జిల్లా పర్యటనకు పోతే అక్కడ మంత్రి గారు తుమ్మల నాగేశ్వరరావు గారు భోజనం పెట్టారు. ఆయన ఆయిల్ పామ్ తోటలో అన్నం పెడితే ఆడికి అన్నం తినడానికి పోయినాం. ఈ తోటను చూసి నేను, అరే ఇది ఏమాయ మా దగ్గర ఎందుకు లేదు సిద్దిపేటలో, ఇది దీని ఆదాయం ఎక్కువ, ఎకరాన లక్ష యాభై వేలు పండిస్తుంది సంపాదిస్తున్నారు ఖర్చులు పోగా, ఇంకా కాఫీ తోటలు పెడితే రెండు లక్షలు వస్తున్నాయి ఎకరానికి అని చెప్తే, అరే ఇది నా రైతులకు మా ప్రాంతంలో సిద్దిపేటలో కూడా దక్కాలి కదా అని ఆ రోజు నా మెదడులో మొలిచింది. వెంటనే వచ్చి నేను ఈ ఆయిల్ పాముకు మన ఏరియా సూట్ అవుతుందా కాదా, అంటే మన ప్రాంతంలో పండుతుందా పండదా అని ఎవరు నిర్ణయిస్తారు? I I O P R, Indian Institute of Oil Palm Research వాళ్ళకి లెటర్ రాపించిన హార్టికల్చర్ డిపార్ట్మెంట్ ద్వారా, సిద్దిపేట జిల్లాలో ఆయిల్ పామ్ పెట్టొచ్చా పెట్టరాదా, ఈ ప్రాంతం సూట్ అవుతుందా అని వాళ్ళకి లెటర్ రాస్తే రెండు వేల పద్దెనిమిదవ సంవత్సరంలో వాళ్ళు ఇక్కడికి వచ్చారు. Indian Institute of Oil Palm Research శాస్త్రవేత్తలు సిద్దిపేటకు వచ్చి రెండు వేల పద్దెనిమిదిలో ఇక్కడ ఆయిల్ పామ్ పండదు, ఈ ప్రాంతం సూటు కాదని తిరస్కరించిపోయింది. ఇది రెండు వేల పద్దెనిమిది.
మీకు తెలుసు, రెండు వేల పంతొమ్మిది ఇరవైల కాళేశ్వరం నీళ్ళు వచ్చి సిద్దిపేట నేలను ముద్దాడింది. కాళేశ్వరం నీళ్ళు వచ్చి సిద్దిపేట నేలను ముద్దాడి అటు అంతగిరి, ఇటు రంగనాయక సాగర్, ఇటు మల్లన్న సాగర్, అటు కొండపోచమ్మ సాగర్, ఇటు గౌరవెల్లి అన్నిట్లలో నీళ్ళు వచ్చేసినాయి. కాళేశ్వరం నీళ్లను వాగులలో, చెక్ డ్యాంలలో వదిలినాం, చెరువులలో వదిలినాం, నీళ్ల సంపద పెరిగింది. అప్పుడు శాస్త్రవేత్తల్ని అప్పుడు నేను అడిగిన, ఎందుకు సూటు కాదన్నావు పోయి సిద్దిపేట అంటే, గాలిలో తేమ శాతం తక్కువ ఉన్నది మీ సిద్దిపేటలో, గాలిలో తేమ ఉంటేనే ఈ పామాయిల్ ఆయిల్ పామ్ తోటలు పండుతాయి, లేకపోతే రాదు అని చెప్పి చెప్పారు. సో అప్పుడు ఈ ఆయిల్ పామ్ తోటల గురించి గాలిలో తేమ లేదు కదా, అందువల్ల పండది అని చెప్పేసి. కాళేశ్వరం నీళ్ళు వచ్చినాక ఇవన్నీ రిజర్వాయర్ల ఖిల్లా సిద్దిపేట జిల్లా. ఎటు చూసినా రిజర్వాయరేనే. ఈశాన్యంలో రంగనాయక సాగర్ ఉంటుంది, తూర్పుల సారీ ఈశాన్యంలో అది ఉంటుంది మన అంతగిరి ఉంటుంది, తూర్పుల రంగనాయక సాగర్ ఉంటుంది, పడమరల మల్లన్న సాగర్ ఉంటుంది, ఇంకా పైకి పోతే సౌత్ వెస్ట్ల కొండపోచమ్మ ఉంటుంది, ఉత్తరాన మన గౌరవెల్లి ఉంటుంది. ఇట్లా అద్భుతంగా రిజర్వాయర్ల ఖిల్లా జిల్లా సిద్దిపేట జిల్లా. చెరువులు నింపుతీమి, చెక్ డ్యాములు నింపుతీమి. అరే ఇప్పుడు గాలిలో తేమ శాతం పెరిగింది, మళ్ళీ వచ్చి చూడుండ్రని మళ్ళీ లెటర్ రాపించిన రెండు వేల ఇరవై ఒకటిలో. రాస్తే రెండు వేల ఇరవై ఒకటి జూన్ ఐదో తేదీ కాదు కాదు రెండు వేల ఇరవై ఒకటి జనవరిలో రెండు వేల ఇరవై ఒకటి జనవరి నెలలో వాళ్ళు వచ్చి తిరిగి Indian Institute of Oil Palm Research వాళ్ళు ఇప్పుడు సిద్దిపేట సూట్ అవుతుంది, సూపర్ సూట్ అవుతుంది, మీకు ఫుల్ నీళ్ళు అయిపోయినాయి, గాలిలో తేమ శాతం పెరిగింది, ఇప్పుడు పామాయిల్ తోటలు సిద్దిపేటలో పెట్టచ్చు, ఆయిల్ పామ్ తోటలు అని చెప్పారు. చెప్పంగానే నేను ఇది జనవరిలో వాళ్ళు సూట్ అవుతుందని చెప్పారు. అప్పుడు నేను గౌరవనీయులు కేసీఆర్ గారి దగ్గరికి వెళ్ళి, సార్ మా దగ్గర పామాయిల్ పెడతాం, మాకు మా జిల్లాకు ఆయిల్ ఫెడ్ కార్పొరేషన్ అప్పచెప్పండి, ఆయిల్ ఫెడ్ని అప్పచెప్పి మా జిల్లాకు పామాయిల్ తోటలు పెంచడానికి అవకాశం ఇవ్వాలని అడగగానే సార్ ఎంతో ప్రేమతోని ఇరవై ఐదు మార్చి రెండు వేల ఇరవై ఒకటి, ఈ జీవో నంబర్ పదిహేడు, ఇరవై ఐదు మార్చి రెండు వేల ఇరవై ఒకటిలో సిద్దిపేట జిల్లాలో పామాయిల్ తోటలు పెట్టడానికి ఆయిల్ ఫెడ్ కార్పొరేషన్కు కేటాయిస్తూ కేబినెట్ నిర్ణయం తీసుకొని ఇగో ఈ జీవో ఇవ్వడం జరిగింది. అంటే.